మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షేమ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో యోకుని మీదకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు, ఎన్నో అద్భుత క్రియలు మన జీవితంలో జరిగించిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు చేతులు చెల్లించుకుంటూ దేవుని పిల్లరా, ఇన్ని మేలులు చేసిన దేవుడికి చిన్న ఆరాధన చేసుకొని మన ఆత్మలకు ఆహారంగా ఈ దినం ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. చిన్న ఆరాధన చేసుకుందాం దేవుని పిల్లరా. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. జీవగల దేవుని పిల్లలను మనం చూడగలిగితే సామెతల గ్రంథము మూడో అధ్యాయము పదమూడో వచనంలో ఒక మాట రాయబడింది. మూడు పదమూడో అధ్యాయంలో జ్ఞానమును సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు అన్నాడు. అంటే జ్ఞానం సంపాదించుకున్నవాడు ధన్యుడు అన్నాడు, వివేచన కలిగిన నరుడు కూడా ధన్యుడు అన్నాడు. ఇంతకీ జ్ఞానం అంటే దేవుని పిల్లరా, మనకు లోకములో జ్ఞానం సంపాదించుకున్నాం అనుకో, ఆ జ్ఞానం వలన మనం అతిశయపడి గర్వపడి చాలామంది ప్రమాదాల్లోకి వెళ్ళినట్టు మనం చూడగలుగుతున్నాం దేవుని. అంటే లోకంలో జ్ఞానం నువ్వు సంపాదించుకున్నప్పటికీ దేవుని యందు జ్ఞానము కానీ నీకుంటే నువ్వు ధన్యుడివి అని చెప్తున్నాడు అనమాట. అలాగనే వివేచన కలిగిన నరుడు ధన్యుడు అన్నాడు. వివేచన అంటే, వివేచన ఉంటే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ఏ మాట ఎక్కడ ఏ సమయంలో ఎలా మాట్లాడాలో తెలిసింది దేవుని పిల్లరా. అదే వివేచన అనేది లేదనుకో దేవుని పిల్లరా, ఏ మాట ఎక్కడ ఎలా మాట్లాడాలనేది తెలియకపోవటం వలన ప్రమాదంలోకి వెళ్ళే పరిస్థితి ఉంది, అవమానం జరిగే పరిస్థితి ఉంది, చాలా నష్టాల్లో కూడా మనం వెళ్ళిపోతాము అని చెప్తున్నాడు దేవుని పిల్లలు. అంటే ఈ వివేచన జ్ఞానము మనకు లోకంలో కావాలా, దానికంటే ముఖ్యంగా దేవుని యందు కూడా మనకు కావాలి దేవుని పిల్లరా. అందుకనే జ్ఞానం కూడా దేవుని యందు ఎక్కువ కలిగి ఉండాలా, లోకంలో కూడా మనం కలిగి ఉండాలి. లేపు లోకంలో చదువు కూడా మనం నేర్చుకోవాలి కదా దేవుని పిల్లలు. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, జ్ఞానము కలిగిన నరుడు ధన్యుడు, వివేచన కలిగిన వాడు ధన్యుడు. అనుకంటే మనకి జ్ఞానం వివేచన కలిగిన కలిగి కానీ మనం భూమి మీద బ్రతికితే ఒక ధన్యకరమైన జీవితం మీరు కలిగి ఉంటారు నాయన అని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కనుక దేవుని యందు లోకములో కూడా వివేచన ఉండాల, మనకు జ్ఞానము కలిగి ప్రతి ఒక్కళ్ళు బ్రతుకున్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అయ్యా, నీ వాక్యం యందు మేము జ్ఞానము గలవారమైన తండ్రి అయ్యా ఉండునట్లు సహాయం చేయనైనా. నీ యందు వివేచన కలిగిన వారివై ఉంటే తండ్రి లోకంలో మేము ఎవరితో ఎలా ఉండాలో ఎలా మాట్లాడాలో ఆ స్థితి మేము కలిగి ఉంటే తండ్రి మా ఆత్మ శరీరాలకు ఆరోగ్యము కలిగి క్షేమం కలిగి మేము బ్రతుకుతాం తండ్రి. అలాంటి జీవితాల భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించమని అడుగుతున్నా తండ్రి నైనా. ఇదిగోనైనా మనశ్శాంతి లేకుండా తండ్రి పిల్లల వలన ఎంతమంది అయితే తల్లిదండ్రులు బాధపడుతున్నారో అట్టి బిడ్డలందరూ యవ్వన బిడ్డలందరూ కూడా నీ వైపు తిరిగినైనా జ్ఞాన వివేచన కలిగిన హృదయం కలిగి ఉండటానికి కృపను చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.